Hi, hello, welcome to Priya home cooking. ఈరోజు ఒక ఈవినింగ్ స్నాక్స్ చూపించబోతున్నానండి. అదేంటంటే మిగిలిన అన్నంతో ఎంతో క్రిస్పీగా ఉండే, ఎంతో సాఫ్ట్గా ఉండే పునుగుల్ని చూపించబోతున్నాను. మామూలుగా మిగిలిన అన్నంతో దోశలు వేస్తూ ఉంటాం. అలా కాకుండా ఇలా ఈవినింగ్ టైమ్స్లో వేడి వేడిగా మిగిలిన అన్నంతో పునుగులను ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా ఈజీగా కూడా మనం వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సీ జార్లోకి 2 కప్పుల వరకు మిగిలిన అన్నం తీసుకుంటున్నాను. ఇక్కడ నేనైతే మిగిలిన అన్నం తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే ఫ్రెష్గా ప్రిపేర్ చేసి పెట్టుకున్న రైస్ అయినా తీసుకోవచ్చు. 2 కప్పుల వరకు తీసుకున్నాను. అలాగే ఇందులోకి హాఫ్ కప్ వరకు పెరుగుని తీసుకొని వీటిని పేస్ట్లా ప్రిపేర్ చేసేసుకోవాలండి. మీరు కావాలంటే కొన్ని వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అలా అని ఎక్కువ వాటర్ వేసుకుంటే మనకు అంత స్మూత్గా రాదు. చూసారు కదండి, నేనైతే ఎక్స్ట్రా వాటర్ ఏం వేయలేదు. హాఫ్ కప్ పెరుగుతోనే ఇలా గ్రైండ్ చేసేసుకున్నాను. ఇలా స్మూత్ పేస్ట్లా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇలా మొత్తం గ్రైండ్ చేసేసుకున్న తర్వాత వీటిని అంతా ఒక బౌల్లో తీసేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న అన్నంని ఒక బౌల్లో తీసేసుకుందామండి. ఇలా మొత్తం పేస్ట్లా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఎక్కడే కానీ మనకు అన్నం మెతుకులు అనేది ఉండకూడదు. ఇలా వీటిని అంతా ఒక బౌల్లో తీసేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ కప్ వరకు గోధుమ పిండి వేసుకోవాలి. అలాగే ఇందులోకి 1/4 కప్ వరకు బియ్య పిండి వేస్తున్నానండి, అంటే రైస్ ఫ్లోరు. అలాగే ఇందులోకి రుచికి సరిపడా salt, pinch of baking soda ఇవన్నీ వేసుకొని అంత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. వాటర్ అన్నీ ఒకటేసారి వేయకోకుండా కొన్ని కొన్ని వేస్తూ మిక్స్ చేసేసుకోవాలి. వాటర్ అన్నీ ఒకటేసారి వేస్తే మనకు పునుగులు అనేది అంత పర్ఫెక్ట్గా రావండి. చూసారు కదండి, వాటర్ కొన్ని కొన్ని వేస్తూ మిక్స్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి, మనకు పునుగులు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. మీకు ఒకవేళ వాటర్ ఎక్కువగా అనిపిస్తే కొంచెం గోధుమ పిండి వేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. టోటల్గా అయితే ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని అంత ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మీకు కావాలంటే ఇందులోకి గ్రీన్ చిల్లీస్ని చిన్నగా కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే గ్రీన్ చిల్లీస్ వేసుకోలేదండి. ఇలా ఆనియన్స్, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని అంత ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి.
ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి ఆనియన్స్ వేసాక కూడా. ఇలా మొత్తం ఇవంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము పునుగులు అనేది ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి చిన్న చిన్న బాల్స్గా వేసుకోవాలండి. ఆయిల్కి సరిపడా పునుగులు వేసుకోవాలి. ఈ పునుగులు అనేది మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. చాలా ఈజీగా, ఎంతో టేస్టీగా, ఎంతో క్రిస్పీగా ఉంటాయండి. మిగిలిన అన్నంతో మామూలుగా పకోడీలు కానీ దోశలు కానీ వేస్తూ ఉంటారు. అలా కాకోకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా పునుగులను ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా ఈజీగా కూడా మనం వీటిని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారు కదండి, ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనం వీటిని టర్న్ చేస్తూ కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం వీటిని టర్న్ చేస్తూ ప్రిపేర్ చేసేసుకోవాలండి. ఫ్లేమ్ని మాత్రం మీడియం ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేస్తూ ఈ పునుగులు అనేది మనం ప్రిపేర్ చేసుకోవాలి. మిగిలిన అన్నంతో ఈ పునుగునే కాకోకుండా మన ఛానల్లో మిగిలిన అన్నంతో దోశలు, అలాగే మిగిలిన అన్నంతో మినీ పకోడాల్ని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో ఆల్రెడీ వీడియో తీసి పెట్టాను. ఒకసారి కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. ఇలానే అన్ని పునుగుల్ని ప్రిపేర్ చేసుకొని వీటి అన్ని ఒక ప్లేట్లో తీసుకున్నాను. చూసారు కదండి ఎంత సాఫ్ట్గా ఉందో, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి బ్రేక్ చేసి చూపిస్తాను చూడండి, లోపల కూడా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇందులోకి మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే పొడితో సర్వ్ చేసుకుంటున్నానండి. అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా ఇందులోకి చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వేడి వేడిగా మిగిలిన అన్నంతో ఈ పునుగుల్ని ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మీ ముందు ఉంటాను. Thank you for watching.